హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేనైతే మార్నింగ్ ఉప్మా చేశాను. చాలా టేస్ట్ అండ్ సింపుల్గా దొడ్డు రవ్వతో జీడిపప్పు వేసి చేశాను. ఎలా చేశానో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇక్కడ నేను పచ్చిమిర్చి కట్ చేసుకున్న, ఆనియన్స్ కట్ చేసుకున్న, చిన్న అల్లం ముక్క కట్ చేసుకున్నా, జీడిపప్పు అలాగే పల్లీలు, ఒక టమాటా ఇవన్నీ కట్ చేసుకుని రెడీ చేసుకున్నా కదా. ఇప్పుడు రవ్వని వేయించుకుందాం. రవ్వని రెడ్ కలర్ వచ్చేంత వరకు స్లో మంట తగ్గించుకొని కలర్ మారేంత వరకు ఇట్లా వేయించుకొని చేసుకుంటే ఉప్మా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా చూడండి, ఇప్పుడు వేయించుకోవడం అయిపోయింది. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అట్లా పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు గిన్నె పెట్టేసుకొని గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని జీడిపప్పు వేయించుకుందాం. ఆయిల్ కాకుండా నెయ్యితో కూడా వేయించుకోవచ్చు అండి జీడిపప్పు, చాలా టేస్ట్ ఉంటుంది. కానీ నేనైతే ఆయిల్లో వేయించుకుంటున్నా, మీరు కావాలనుకుంటే నెయ్యిలో వేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకుందాం. దాంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకొని అలాగే ఆలు ఆవాలు వేసుకొని పచ్చిశనగపప్పు వేసుకున్నా, కట్ చేసి పెట్టుకున్న చిన్న అల్లం ముక్కలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అల్లం ముక్కలు వేసుకోవడం వల్ల. రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం, చాలా బాగుంటుంది. ఇట్లా ఇవన్నీ వేసుకొని చేసుకుంటే మాత్రం ఉప్మా చాలా టేస్ట్ ఉంటుంది. రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నా, కరివేపాకు కూడా వేసుకుందాం, టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఇందులోకి ఫైనల్గా పల్లీలు కూడా వేసుకుందాం. వేసుకొని ఇవన్నిటిని కలుపుకుంటూ ఆయిల్లో స్లోగా మగ్గించుకోవాలండి. రెడ్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో బాగా మగ్గిపోవాలి, కలుపుకుంటూ ఉండాలి. ఈ పోపు అనేది అస్సలు మాడొద్దండి, టేస్ట్ మిస్ అవుతాం. ఉప్మాకి టేస్ట్ వచ్చేది ఈ పోపుతో కాబట్టి రెడ్ కలర్ వచ్చేంత వరకే మగ్గించుకోవాలి. ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అసలు ఇట్లా చేసుకొని తింటే మాత్రం ఉప్మా చాలా బాగుంటుందండి. దీంట్లోకి ఫైనల్ కొంచెం ఇంగు వేసుకోవాలి. పోపులా ఇంగు వేసుకొని చేసుకుంటే మాత్రం టేస్ట్ స్మెల్ అద్దరిపోద్దండి. మీరు ఒకసారి ఇట్లా చేసి చేయండి, బాగుంటుంది. ఇంగు వేస్తే ఉప్మాలో చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, రెడ్ కలరే బాగా మగ్గిపోయినాయి కదా. దీంట్లోకి ఎసరు పోసుకుందాం. ఎసరు పోసుకొని బాగా ఎసరిని మసలనిచ్చుకుందాం. దీంట్లోకి కల్లుప్పు వేసుకొని బాగా మసలు పెట్టుకుందాం. మూత పెట్టేస్తే బాగా ఎసరు మసిలిపోయి ఎసరు వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఎసరు మసిలిపోతుందిగా. దీంట్లోకి ఇందాక వేయించి పెట్టుకున్న రవ్వ వేసుకుందాం.
రవ్వ ఇలా పోసుకుంటూ ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా బాగా కలుపుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మంచిగా ఉడికిపోతుంది. ఉప్మాని ఇట్లా మంచిగా ఉడకబెట్టుకోవాలి. స్లోగా ఉడకబెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది. దొడ్డు రవ్వ కదా, కొంచెం స్లోగా ఉడుకుతుంది. కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. రెండు నిమిషాలు మూత పెడితే మంచిగా ఉడుకుతుంది. మరీ ఉప్మా అనేది లూజు కాకుండా గట్టి కాకుండా మనకి ఎంత అవసరం ఉందో అట్లా కొంచెం లూజు ఉంచుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా అయితే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇట్లా ఉంచుకోండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి ఇందాక మనం ఆయిల్లో వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పుతో అసలు ఉప్మా అద్దిరిపోద్ది, అంత టేస్ట్ ఉంటుందండి. చాలా అసలు ఉప్మా అనగానే జీడిపప్పు, జీడిపప్పు అనగానే ఉప్మా, అంత బాగుంటుంది. రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే గుమ్మగుమ్మలాడే దొడ్డు రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉప్మాని ఇలా ఉంచుకోండి, ఉడికిపోయినాక కూడా ఇలా గట్టిగా ఉంటే తినాలనిపించదు, ఇట్లుంటే బాగుంటుంది. ఒకసారి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దొడ్డు రవ్వ ఉప్మా జీడిపప్పుతో నేను ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే పిల్లలు మేము మామిడికాయ చట్నీ వేసుకొని అయితే ఉప్మా తినేసినాం. చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. వేడివేడిది పెట్టుకొని మామిడికాయ చట్నీ, ఏ చట్నీ వేసుకొని తిన్నా చాలా టేస్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక రెసిపీతో మళ్ళీ మన ఛానల్లో కలుద్దాం. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అండి. మీరు ఇలా ట్రై చేసి